ఈ అమ్మాయి బిర్యానీ తింటూ ఉంటే బిర్యానీలో కాకి ఎరుగుతుంది. ఈ అమ్మాయి ఛీ, నేను బిర్యానీ తింటూ ఉంటే ఇందులో కాకి ఎరిగింది అని అంటుంది. ఈ పాప ఆ బిర్యానీ పడేసి ఇంకొక బిర్యానీ తీసుకోవచ్చు కదమ్మా అని అంటుంది. ఈమె నువ్వు నోరు మూసుకో, డబ్బులు ఏమీ ఊరికనే రావడం లేదు, నేను ఇంకా ఇంటికి వెళ్లి తింటాను అని చెబుతూ ఆ బిర్యానీ డస్ట్ బిన్ లో వేస్తూ ఉంటుంది. అంతలోనే ఆమె అడుక్కునే వ్యక్తిని చూసి అనుకుంటుంది, ఈ బిర్యానీ పడేస్తే ఏమి వస్తుంది, నేను ఈ బిర్యానీ అతనికి ఇచ్చేటప్పుడు వీడియో తీసి ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తే అప్పుడు లక్షల వ్యూస్ వస్తాయి అని అనుకుంటుంది. ఈ అమ్మాయి ఆ పాపతో అంటుంది, నాకు ఒక మంచి ఐడియా వచ్చింది, నేను ఈ బిర్యానీ అక్కడ ఉన్న అడుక్కునే వ్యక్తికి ఇస్తాను, అప్పుడు నువ్వు వీడియో తీస్తూ ఉండు, నేను ఆ వీడియోని ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తాను, అప్పుడు లక్షల్లో వ్యూస్ వస్తాయి, అప్పుడు నేను రాత్రికి రాత్రే వైరల్ అవుతాను అని అంటుంది. ఈ పాప నీకు పిచ్చి పట్టిందా అమ్మ, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. ఈ అమ్మాయి నువ్వు నోరు మూసుకుని నేను చెప్పినట్టు వీడియో తీయి అని చెప్పి బిర్యానీ కలిపి అతని దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అంకుల్ నీకు ఆకలి వేస్తుందా, ఈ బిర్యానీ తీసుకుని తిను అని చెబుతుంది. ఆ వ్యక్తి బిర్యానీ తీసుకుని thank you అని చెబుతాడు. ఈ అమ్మాయి పర్వాలేదు, నువ్వు కడుపు నిండా బిర్యానీ తిను అని చెబుతుంది. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఏమనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you friends.